నమస్తే. ఈ క్షణంలో మీరు నా వాయిస్ వింటున్నారంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు. ఈ అనంత విశ్వంలో ప్రతి అణువు, ప్రతి కణం ఒక క్రమబద్ధతలో కదులుతుంది. మీరు ఇప్పుడు వినడానికి సిద్ధంగా ఉన్న ఈ మాటలు మీ జీవితంలో ఏదో ఒక మలుపుకు, ఒక కొత్త ఆరంభానికి సంకేతం కావచ్చు. ఇది విశ్వం మీకు పంపే ఒక అద్భుతమైన సందేశం. మీరు ఎక్కడ ఉన్నారు? మీ మనసులో ఏ ఆలోచనలు ఉన్నాయి? నిరాశలో ఉన్నారా? లేదా కొత్త ఆశలతో నిండి ఉన్నారా? భవిష్యత్తు గురించి భయపడుతున్నారా? గతంలో జరిగిన వాటి గురించి చింతిస్తున్నారా? ఏ భావనలో ఉన్నా సరే ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి. మీరు ఒంటరివారు కాదు. ఈ విశ్వం ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుంది. అది మీకు మార్గం చూపించడానికి, మీకు ధైర్యం ఇవ్వడానికి, మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఆ సంకేతాలను అర్థం చేసుకోవడం, వాటిని విశ్వసించడం. ప్రతి సమస్య ఒక సందేశం. మన జీవితంలో సమస్యలు రావడం సహజం. వాటిని చూసి భయపడతాం, ఆందోళన చెందుతాం, ఒక్కోసారి చేతులెత్తేస్తాం. కాని ఒక్కసారి ఆలోచించండి. ప్రతి సమస్య తనతో పాటు ఒక పరిష్కారాన్ని, ఒక పాఠాన్ని తీసుకువస్తుంది. మీరు ఎదుర్కొంటున్న కష్టం కేవలం ఒక అడ్డంకి మాత్రమే కాదు. అది మిమ్మల్ని మరింత బలంగా మార్చడానికి, మీలోని దాగి ఉన్న సామర్థ్యాన్ని బయటకు తీయడానికి విశ్వం పంపే ఒక పరీక్ష. మీరు ఆ పరీక్షలో విజయం సాధిస్తే అంతకుముందు కన్నా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఆ పరీక్ష మిమ్మల్ని విఫలం చేసినా అది మీకొక విలువైన పాఠాన్ని నేర్పిస్తుంది. జీవితంలో ఏది మంచిదో, ఏది చెడుదో, ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో స్పష్టంగా తెలియచేస్తుంది. కాబట్టి సమస్యలను చూసి వెనుకడుగు వేయకండి. అవి మీ ఎదుగుదలకు సోపానాల్ని నమ్మండి. మీ అంతరాత్మ స్వరం. మనిషికి భగవంతుడిచ్చిన గొప్ప వరం అంతర్జ్ఞానం. మీ మనసులో ఏదో తెలియని ఒక గొంతుక కొన్నిసార్లు మిమ్మల్ని హెచ్చరిస్తుంది, మరికొన్నిసార్లు ప్రోత్సహిస్తుంది. ఒక నిర్ణయం తీసుకునే ముందు మీ హృదయం చెప్పే మాట వినండి. మీ అంతరాత్మ ఇచ్చే సూచనలను అనుసరించండి. అది ఎప్పుడూ మిమ్మల్ని తప్పుదోవ పట్టించదు. సమాజం, పరిస్థితులు, ఇతరుల అభిప్రాయాలు మిమ్మల్ని గందరగోళానికి గురిచేయవచ్చు. కాని మీ లోపలి స్వరం మాత్రం నిజమైన దారిని చూపుతుంది. ఆ స్వరాన్ని వినడానికి మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. నిత్యం ధ్యానం చేయడం, ప్రకృతితో మమేకమవడం మీ అంతర్జ్ఞానాన్ని పదును పెడుతుంది. మీ లోపలి స్వరం మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుందని విశ్వసించండి. అది విశ్వం మీకు పంపే వ్యక్తిగత సంకేతం. అనుకోని పరిచయాలు, విచిత్రమైన ఘటనలు. మీరు ఎప్పుడైనా గమనించారా? ఒక సమస్య గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నప్పుడు అనుకోకుండా ఒక అపరిచితుడు మీకు సహాయం చేస్తాడు. మీరు ఒక ప్రదేశానికి వెళ్లాలని అనుకున్నప్పుడు ఆ ప్రయాణం అనుకోకుండా సాధ్యమవుతుంది. ఇవి కేవలం యాదృచ్ఛికాలు కావు.
ఈ విశ్వంలో శక్తి తరంగాలు నిరంతరం ప్రవహిస్తూ ఉంటాయి. మీ ఆలోచనలు, మీ కోరికలు ఆ తరంగాలను ప్రభావితం చేస్తాయి. మీరు ఒకదాని గురించి బలంగా కోరుకున్నప్పుడు విశ్వం ఆ కోరికను నెరవేర్చడానికి అవసరమైన వ్యక్తులను, సంఘటనలను, వనరులను మీ దారిలోకి తీసుకువస్తుంది. ప్రతి అనుకోని పరిచయం వెనుక, ప్రతి విచిత్రమైన ఘటన వెనుక ఒక బలమైన కారణం ఉంటుంది. ఆ కారణాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అది మీ జీవిత ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయి కావచ్చు. గతం ఒక పాఠం, భవిష్యత్తు ఒక అవకాశం. గతంలో జరిగిన వాటి గురించి చింతిస్తూ మీ విలువైన వర్తమానాన్ని నాశనం చేసుకోకండి. గతం కేవలం ఒక పాఠశాల. అందులో మీరు నేర్చుకున్న పాఠాలను గుర్తుంచుకోండి. చేసిన తప్పుల నుండి గుణపాఠాలు తీసుకోండి. కాని ఆ తప్పుల భారాన్ని మీ భుజాలపై మోస్తూ జీవించకండి. గతాన్ని వదిలేసి వర్తమానంపై దృష్టి పెట్టండి. ఎందుకంటే వర్తమానం మాత్రమే మీ చేతుల్లో ఉంది. ఈ క్షణంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, మీరు చేసే ప్రతి పని మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. భవిష్యత్తు గురించి భయపడకండి. అది ఇంకా రాలేదు. అది కొత్త కథ రాయడానికి వేచిచూస్తున్న తెల్లటి అట్టలాంటిది. మీరు ఏ పంటను పండించాలనుకుంటున్నారో నిర్ణయించే శక్తి మీ చేతుల్లో ఉంది. విశ్వం మీకు నిరంతరం కొత్త అవకాశాలను సృష్టిస్తూనే ఉంటుంది. వాటిని గుర్తించి అందిపుచ్చుకోవడమే ముఖ్యం. మీ కలలు విశ్వం పంపే ఆదేశాలు. మీరు కనే కలలు, మీలో మెదిలే ఆశలు కేవలం మీ ఊహలు మాత్రమే కావు. అవి మీ ఆత్మకు విశ్వం పంపే ఆదేశాలు. మీలో ఉన్న దాగి ఉన్న సామర్థ్యాన్ని, మీ నిజమైన ఉద్దేశ్యాన్ని అవి మీకు తెలియచేస్తాయి. ఒక పెద్ద కల కనడానికి భయపడకండి. ఆ కల ఎంత పెద్దదైతే అది మిమ్మల్ని అంత గొప్పగా తీర్చిదిద్దుతుంది. మీ కలలను నిజం చేసుకోవడానికి అవసరమైన ధైర్యాన్ని, పట్టుదలను, శక్తిని విశ్వం మీకు అందిస్తుంది. మీరు చేయాల్సిందల్లా ఆ కలలను విశ్వసించడం, వాటిని సాకారం చేసుకోవడానికి నిరంతరం కృషి చేయడం. ప్రతి చిన్న విజయం, ప్రతి చిన్న ముందడుగు మీ కలల వైపు మిమ్మల్ని తీసుకెళ్లే సంకేతాలు. ప్రకృతిలో విశ్వ సంకేతాలు. మీరు ప్రకృతిని నిశితంగా గమనించారా? ఒక పువ్వు ఎలా వికసిస్తుంది? ఒక చిన్న విత్తనం ఎలా మహావృక్షంగా ఎదుగుతుంది? ఒక మేఘం ఎలా కదులుతుంది? సూర్యుడు ఎలా ఉదయించి అస్తమిస్తాడు? ప్రతి దానిలో ఒక అద్భుతమైన క్రమం, ఒక పద్ధతి ఉంటుంది. ప్రకృతి మీకు నిరంతరం పాఠాలను బోధిస్తుంది. సహనం గురించి, ఎదుగుదల గురించి, మార్పు గురించి, శాంతి గురించి. ఒక చెట్టు ఆకులను రాల్చినప్పుడు అది చనిపోలేదు. అది కొత్త చిగురుల కోసం సిద్ధమవుతోంది. మీ జీవితంలో కూడా కొన్ని విషయాలు ముగిసినప్పుడు అది కొత్త ఆరంభాలకు సంకేతం. ప్రకృతితో మమేకం అవ్వడం ద్వారా మీరు విశ్వం పంపే ఎన్నో సంకేతాలను అర్థం చేసుకోగలరు. వైఫల్యం ఒక స్నేహితుడు. మనం ఎప్పుడూ విజయం గురించే ఆలోచిస్తాం.
వైఫల్యాన్ని ద్వేషిస్తాం, భయపడతాం. కాని వైఫల్యమనేది విజయానికి వ్యతిరేకం కాదు, అది విజయానికి ఒక మెట్టు. ప్రతి వైఫల్యం మీకు ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. మీరు ఎక్కడ తప్పు చేశారో చూపిస్తుంది. మిమ్మల్ని మరింత దృఢంగా మారుస్తుంది. ప్రపంచ ప్రఖ్యాత వాల్ట్ డిస్నీని ఒకప్పుడు సృజనాత్మకత లేదు అని అతని ఉద్యోగం నుండి తొలగించారు. ఆయన ఆ విమర్శను అంగీకరించి ఉంటే ఈ రోజు మనకు డిస్నీ సామ్రాజ్యమే ఉండేది కాదు. ఆయన తన వైఫల్యాల నుంచి పాఠాలు నేర్చుకుని తన కలను నమ్మి ముందుకు సాగారు. కాబట్టి వైఫల్యాన్ని ఒక శత్రువుగా చూడకండి, దాన్ని ఒక స్నేహితుడిగా భావించండి. అది మీకు జ్ఞానాన్ని అందిస్తుంది. మిమ్మల్ని విజయపథంలో నడిపించడానికి విశ్వం పంపే ఒక కఠినమైన సంకేతమది. కర్తవ్యం మరియు కర్మఫలం. మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవాలంటే కేవలం కోరుకుంటే సరిపోదు. మీరు మీ వంతు కృషి చేయాలి. చాణక్యుడు చెప్పినట్లుగా ఫలితం గురించి చింతించకుండా మీ కర్తవ్యాన్ని నిర్వహించండి. మీ శక్తిని, సమయాన్ని, ఏకాగ్రతను మీ లక్ష్యంపై కేంద్రీకరించండి. నేను దీనిని సాధించగలను అని బలంగా నమ్మండి. మీరు చర్య తీసుకున్నప్పుడు మీలోని శక్తి జాగృతమవుతుంది. ఆ తర్వాత ఫలితాన్ని విశ్వానికి వదిలేయండి. మీరు మీ పనిని నిజాయితీగా పూర్తి చేసినప్పుడు విశ్వం మీకు అనుకూలంగా పనిచేయడం మొదలుపెడుతుంది. సమయం వచ్చినప్పుడు మీరు ఊహించిన దానికంటే గొప్ప ప్రతిఫలాన్ని పొందుతారు. కేవలం కూర్చుని ఎదురుచూడకుండా ఈ క్షణమే పని మొదలుపెట్టండి. కర్మ చేయడమే విశ్వం మీకు పంపే అత్యంత శక్తివంతమైన సంకేతం. మీ శక్తిని విశ్వసించండి. మీలో అపారమైన శక్తి ఉంది. మీకు తెలియని సామర్థ్యాలు దాగి ఉన్నాయి. వాటిని బయటకు తీయండి. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీరు ఏదైనా సాధించగలరని నమ్మండి. ఎందుకంటే మీరు ప్రత్యేకమైనవారు. మీలాంటి వారు ఈ ప్రపంచంలో మరొకరు లేరు. మీ బలహీనతలను చూసి భయపడకండి. అవి మిమ్మల్ని మరింత బలంగా మారడానికి సహాయపడతాయి. మీ శక్తిని విశ్వసించడం ద్వారా మీరు విశ్వం మీకు పంపే గొప్ప సంకేతాలను గుర్తించగలరు. ఆ సంకేతాలు మీ లక్ష్యాల వైపు మిమ్మల్ని నడిపిస్తాయి. సానుకూల దృక్పథం. మీరు జీవితాన్ని ఎలా చూస్తారో జీవితం మీకు అలాగే కనిపిస్తుంది. సానుకూల దృక్పథంతో ఉంటే మీకు అంతా మంచిగానే కనిపిస్తుంది. సమస్యల్లో కూడా అవకాశాలను చూస్తారు. ప్రతి కష్టంలో ఒక పాఠాన్ని నేర్చుకుంటారు. నెగటివ్ ఆలోచనలు మిమ్మల్ని వెనుకకు లాగుతాయి. పాజిటివ్ ఆలోచనలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మీ మనసు ఒక తోటలాంటిది. అందులో మీరు నాటిన విత్తనాలే పెరిగి పెద్దవవుతాయి. సానుకూల విత్తనాలను నాటండి. ఆశ, ప్రేమ, ధైర్యం, ఆత్మవిశ్వాసం వంటి విత్తనాలను నాటండి. అవి పెరిగి పెద్దవయి మీ జీవితాన్ని అద్భుతమైన పూలతోటగా మారుస్తాయి. సానుకూల దృక్పథం విశ్వం మీకు పంపే శక్తివంతమైన సంకేతాలను స్వీకరించడానికి ఒక మార్గం. ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి.
జీవితం ఒక అద్భుతమైన ప్రయాణం. ప్రతి క్షణం విలువైనది. గతాన్ని వదిలేసి భవిష్యత్తు గురించి అతిగా చింతించకుండా వర్తమానంలో జీవించండి. ఈ క్షణాన్ని పూర్తిగా ఆస్వాదించండి. మీరు ప్రస్తుతం చేస్తున్న పనిపై పూర్తి దృష్టి పెట్టండి. అప్పుడు మీలో ఒక రకమైన శాంతి, సంతోషం కలుగుతాయి. ఈ ప్రశాంతతే మీకు విశ్వం పంపే అత్యంత స్పష్టమైన సంకేతాలను గుర్తించడంలో సహాయపడుతుంది. జీవితాన్ని ఒక ఆటలా భావించండి. ప్రతిరోజూ ఒక కొత్త ఛాలెంజ్. ఆ ఛాలెంజ్లను స్వీకరించి ఆనందించండి. అప్పుడే జీవితం మరింత అందంగా, అర్థవంతంగా మారుతుంది. విశ్వం ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. చివరిగా ఒక్క విషయం, మీరు ఒంటరిగా లేరు. ఈ అనంత విశ్వం ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. అది మీకు మార్గం చూపించడానికి, మిమ్మల్ని రక్షించడానికి, మీకు ప్రేమను పంచడానికి సిద్ధంగా ఉంటుంది. అది నిరంతరం మీకు సంకేతాలను పంపుతూనే ఉంటుంది. కొన్నిసార్లు అవి స్పష్టంగా ఉంటాయి, మరికొన్నిసార్లు వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం కావాలి. కాని ప్రతి సంకేతం వెనుక ఒక ప్రేమ ఉంటుంది, ఒక మార్గనిర్దేశం ఉంటుంది. మీరు ఎప్పుడైనా గందరగోళంలో ఉన్నప్పుడు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చుని మీ లోపలి స్వరాన్ని వినండి. విశ్వం మీతో మాట్లాడుతుంది. అది మీకు సరైన దారిని చూపిస్తుంది, మీ కష్టాలను తొలగిస్తుంది, మీ కలలను సాకారం చేస్తుంది, మిమ్మల్ని సంతోషంగా ఉంచుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. మీరు ఇప్పుడు వింటున్న ఈ మాటలు కూడా విశ్వం మీకు పంపే ఒక ప్రత్యేక సంకేతం. దీన్ని స్వీకరించండి, దీనిపై ఆలోచించండి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉండండి.